ఇవి ఆరు ముక్కల లంగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది నడుం, ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇమ్ అనమాట. మళ్ళీ ఈ పార్ట్ వచ్చేసి నడుం, మళ్ళీ ఈ కింద పార్ట్ వచ్చేసి ఇమ్ అనమాట. ఇలా మనం పెట్టుకోవడం వల్ల ఇప్పుడు ఓపెన్ ఇట్లా క్రాస్ పెట్టుకొని గీత కొట్టేసుకోండి. ఒకవైపు నాలుగు ముక్కలు వస్తాయి. ఇప్పుడు ఇవి రెండు ముక్కలు అనమాట. ఓపెన్గా ఇట్లా మడిచాం కాబట్టి ఇవి రెండు ముక్కలు, ఇవి నాలుగు ముక్కలు వచ్చినాయి అనమాట, నాలుగు పీసులు. ఈ నాలుగు పీసుల్ని మనం ఈ పెద్ద పీసులు ఏవైతే ఉన్నాయో చూడండి, ఆ పెద్ద పీసులకి అటాచ్ చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఆ మిగిలిన క్లాత్ అయితే నడుం పట్టికి నాడాలకి సరిపోద్ది అనమాట. ఈ లంగా మనం ఆది లంగాతోనే కొలతలు తీసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.